అనుకోకుండానైతే మా ఇంటికి అయితే చుట్టాలు అయితే వచ్చిర్రు. చుట్టాలు వచ్చిర్రు కదా అని వాళ్ళ కోసం అయితే ఏ పప్పు కూరనో ఏ కోడిగుడ్ల కూరనో ఏ టమాటా కూరనో వండి పెడితే వాళ్ళు ఏమని అనుకుంటారేమో, రాక రాక తిరిగి కోడిగుడ్ల కూరకి పప్పు కూర పెట్టింది, చికెన్ తెచ్చి పెట్టచ్చు కదా అది ఇది అని అనుకుంటారేమో నేను అనుకొని నేను పోయి అయితే షాప్కి వెళ్ళి చికెన్ అయితే తీసుకొని వచ్చిన. చికెన్ తీసుకొచ్చి వండుతుంటే చూసింది వచ్చి, నేను వండుతలే అని ఆమెనే వచ్చి వండి అన్నీ చేసింది. చేసిన తర్వాత అంతా అయిపోయింది, తిందాం రారా అని అనేసరికి తీరిగా వచ్చి నేను తినను ప్రవళిక ఈరోజు అని అంటుంది. ఓసిని నాయన, వంట చేస్తా అంటే చూత్తివి, నువ్వే వండుతీవి అక్క, నేను ఈరోజు చికెన్ తిననక్క, మరి లేకపోతే ఏదైనా కూర వండి వేరేది ఏమన్నా వండు అని అనొచ్చు కదా. లేదు లేదు, లాస్ట్కు తీరా మీదకి వచ్చేసరికి లాస్ట్కు కూర గిట్ల అంతా అయిపోయినాక కూర్చొని ప్లేట్లో పెట్టే ముందట నేను తినను ఈరోజు చికెన్ తినను, ఈరోజు నాకు శుక్రవారం నేను చికెన్ తినను అని చెప్తుంది. అప్పుడు నేను వండిన చికెన్ అంతా ఏం చేయాలని ఆయన వేస్ట్గా తెచ్చిన అన్న. ఇక మళ్ళీ తర్వాత మళ్ళీ వేరే ఏం కూర అన్నా నేను పొద్దుగాల నిన్న టమాటా తొక్కుండే, ఆ టమాటా తొక్కేసి వాళ్ళకి అన్నం పెట్టి పంపించిన. మీరు సుతా ఇంతేనా ఫ్రెండ్స్? మీరు గట్ల నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేయండి, ఒక లైక్ కొట్టండి. మీకు సుతా ఇలాంటి సంఘటన ఎప్పుడైనా జరిగిందో కామెంట్ చేయండి.